Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. వైశాఖ మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున బుద్ధుడు జన్మించాడు. ఈ రోజుని మహా వైశాఖి, మహా వైశాఖి పౌర్ణమ, బుద్ధ పౌర్ణమ అని పిలుస్తూ ఉంటారు. మానవ జాతి, జంతుజాలం, వృక్ష జాతి, ఖనిజ సంపద ఈ నాలుగు జాతులు భౌగోళిక జీవుల చతుర్భుజ అస్తిత్వాన్ని తెలియపరుస్తాయి. అనాథగా ఉన్న ఈ వ్యవస్థ కాలక్రమంలో మహా వైశాఖిగా, తదుపరి కాలంలో బుద్ధ పౌర్ణమగా ప్రసిద్ధిగాంచింది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి పనులు చేసినా అద్భుతమైన విజయాలు సాధిస్తారని చాలా మంది భక్తుల యొక్క నమ్మకం. వైశాఖ పౌర్ణమి నాడు సిద్ధార్థుడు జన్మించాడు. అలాగే సిద్ధార్థుడు బౌద్ధుడుగా కూడా మారినటువంటి రోజు. గౌతమ బుద్ధుడు తన ఉపన్యాసములో ఒక వ్యక్తి తన జీవితాన్ని ఎలా సంతోషంగా, విజయవంతంగా చేసుకోవాలో చక్కగా వివరించాడు. బౌద్ధ మత అనుచరులు దేవాలయాన్ని సందర్శించడము, ప్రార్థనలు చేయడము మరియు దాతృత్వాన్ని సాధించడం వంటి ఆచారాల్లో పాల్గొంటారు. బౌద్ధ జయంతి స్థానిక ఎంపీ డాక్టర్ సత్యవతి బుద్ధుని అహింసా మార్గాలు నేటి సమాజంలో అందరూ అనుసరించవలసిన అవసరం ఉందని ఆమె పేర్కొన్నారు. Siddhartha Social Service Cultural Association ఆధ్వర్యంలో బుద్ధ పౌర్ణమి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు వ్యక్తిత్వ పోటీలు, వ్యాసరచన పోటీలు పెట్టి విద్యార్థులకు బహుమతులు, ధృవపత్రాల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విష్ణుమూర్తి, బల్లా నాగభూషణం, రొబ్బి మహేశ్వరరావు, సౌజన్య కుమారి, సోమరాజు తదితరులు పాల్గొన్నారు.